అధ్యక్ష అధ్యక్ష నేను శ్రీయర్ అన్నకు మంత్రి పదవి వచ్చా అంటే నేను గవర్నరు అక్కడికి ప్రమాణ స్వీకారం వెళ్ళిన తర్వాత మొట్టమొదటి వ్యక్తిని పుష్పగచ్చం ఇచ్చి ఆలింగనం చేసుకున్న తర్వాత ఎంత ఆశపడ్డా అంటే ఎన్ని పోర్ట్ పోలియోలు వస్తున్నాయో మా అన్నకు ఎంత పెద్ద పెద్ద పోర్టుపోలియోలు ఇస్తున్నావు అని చాలా ఆశపడ్డా అధ్యక్ష అధ్యక్ష మా అంతా కూడా మీరు చెప్పేటటువంటి మాటలకు చేసేటటువంటి వ్యవహారాలకు పొంతన లేకుండా ఉంటున్నది కాబట్టి ఈ రాష్ట్ర బీసీలు అనుమాన పడతా ఉన్నారు అధ్యక్ష ఎంత గొప్పగా చెప్పిండు సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు ఐదేళ్ళు మా కాల పరిమితిలో లక్ష కోట్లు మీకు టంచన్గా ఇచ్చే బాధ్యత మాది అని అన్నారు ఇరవై రెండు నెలలు గడిచింది అధ్యక్ష ఆ లెక్కన నలభై వేల కోట్ల రూపాయలు రావాలా నాలుగు పైసలు కూడా ఈ రోజు సప్లై నిధులు రాలేదు అధ్యక్ష ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీ కార్పొరేషన్లు నిధులతో కలకలలాడుతుండే ఈరోజు బీసీ కార్పొరేషన్లకు తాళాలు వేసే పరిస్థితి బీసీ కార్పొరేషన్లకు చెల్లి కవ్వలేదు బీసీ కార్పొరేషన్ల పరిస్థితి ఆ రకంగా కావడానికి కారకులు ఎవరు అధ్యక్ష ఈరోజు తెలంగాణ రాష్ట్ర బీసీలు మీకు అధికారాన్ని కట్టబెట్టింది అధ్యక్ష అధ్యక్ష ఈరోజు బీసీలని మీకు మద్దతు ఇవ్వకుంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదా ఓట్లేసేటప్పుడు బీసీలు కావాలా మీకు సీట్లు రావడానికి బీసీలు కావాలా కానీ ఈ రాష్ట్ర మంత్రివర్గంలో మాకు అవకాశాలు ఉన్నాయి పోనీ మంత్రివర్గం అయిపోయింది మంత్రివర్గం అయిపోయింది దాని తర్వాత కూడా ఈ రాష్ట్రంలో కార్పొరేషన్లకు చైర్మన్ లేచారు దానికి కూడా పనికిరాము అధ్యక్ష పోని కార్పొరేషన్లకు చైర్మన్ లేచిండ్రు నిన్న లేక మొన్న ఆర్టీఐకి కమిషనర్ లేచిండ్రు మేము అనుకున్నాం కనీసం ప్రభుత్వంలో జరిగేటటువంటి అన్ని వ్యవహారాలకు సంబంధించినటువంటిది ఈ సమాచారం ఇచ్చేటటువంటి ఈ కమిషన్లలో మా వాళ్ళకి ఏమన్నా పాత్ర ఉంటుందేమని అనుకున్నాం అధ్యక్ష ఎంత అన్యాయం అంటే ఆరుగురు కమిషనర్లు అపాయింట్మెంట్ చేస్తే ఈ రాష్ట్రంలో అరవై శాతం ఉన్నటువంటి బీసీలకు ఒకరికి అవకాశం రాదా అధ్యక్ష అధ్యక్ష మేము డీజీపీలుగా వణికిరాం మేము చీఫ్ సెక్రటరీలుగా వణికిరాం మేము అన్ని శాఖలలో ప్రధాన కార్యదర్శులుగా వనికిరాం దేనికి వణికిస్తాం అధ్యక్ష మేము కేవలం ఓట్లేయడానికి మాత్రమేనా ప్రభుత్వాలు రావడానికి మాత్రమేనా అధ్యక్ష అధ్యక్ష చాలా సంతోషం అధ్యక్ష నా సోదరుడు నిజం కూడా ఏ మంచి మనస్తత్వంతో ఇవంతా చెబుతా ఉన్నాడో ఒకసారి తదస్తు దేవతలు ఉంటారు అధ్యక్ష అట్లాంటి తదస్తు దేవతల ప్రకారంగా ఆయనకు ఆశీర్వాదం ఇచ్చి ఒక అపాయింట్మెంట్ ఇప్పించి ఈ కార్యక్రమం అధ్యక్ష ఒక బీసీ బిడ్డగా అధ్యక్ష నేను చిన్న కౌన్సిలర్ కే వచ్చిన అధ్యక్ష నేను కౌన్సిలర్ చేసిన సర్పంచ్ చేసిన ఎంపీటీసీ నా భార్య చేసింది జెడ్పీడీసీ చేసిన నా తమ్ముడు ఉప సర్పంచ్ అధ్యక్ష ఇప్పుడు నా తమ్ముని భార్య కూడా మున్సిపల్ ఫ్లో లీడర్ అధ్యక్ష మక్తల్ మున్సిపాలిటీలో ఈ లోకల్ బాడీ వ్యవస్థ ఉద్యోగ విద్యా అవకాశాలలో అధ్యక్ష మనసులో ఉన్నటువంటి అవకాశాలు మనలోన భావన చెప్పే ఓ ప్లాట్ఫామ్ ఇన్ని సంవత్సరాల తర్వాత దొరికింది అధ్యక్ష ఇటువంటి ఇబ్బందులు ఇంకా బీసీ బిడ్డలు పడొద్దనే ఉద్దేశంతోనే ఇటువంటి ఇబ్బందులు ఇంకా రాబోయే రోజులల్లో నాట్ ఓన్లీ స్థానిక సంస్థలలో కాకుండా అంచలంచలుగా ఎదిగి చట్ట సభలలో కూడా బీసీ బిడ్డలు వచ్చి తమ హక్కులు తమ అన్ని విషయాలల్లో తీసుకుందామనే ప్రయత్నం జరగాల అప్పుడు మాత్రమే బీసీ బిడ్డల భవిష్యత్తులు బాగుంటాయి మనము రాబోయే తరాలకు కూడా మంచి ప్లాట్ఫామ్ ఇచ్చిన వాళ్ళము అవుతామనే ఉద్దేశంతోనో ఆ సంకల్పంతోనే అధ్యక్ష మా నాయకుడు చెప్పిన మాట ఈ దేశమే జిన్కి జితిని ఆబాది ఉనుకోవుతున్న హిస్సేదారి మిల్లా చాయి అనే ఉద్దేశంతో తీసుకున్న ఈ నిర్ణయానికి ఈ చర్చలు కాదు అధ్యక్ష కావాల్సింది అధ్యక్ష ముందు మనం చట్టసభల వరకు రావాలా స్థానిక సంస్థలలో మనము ఫార్టీ టూ పర్సెంట్ తీసుకోవాలా దానికి సంబంధించి ఇంకా బలోపేతం కావడానికి ఏ నిర్ణయాలు తీసుకోవాలి అధ్యక్ష